మన దేశంలో మోడీ ప్రభుత్వం వచ్చే వరకు ఈ ఆయుధాలను కూడా అమ్మి ఫారిన్ రిజర్వ్స్ పెంచుకోవచ్చనే సంగతి ఏ ప్రభుత్వం గ్రహించలేదు. చాలా శోచనీయం. కానీ ఎప్పుడైతే మోడీ తన యొక్క ఉప తలను ఉపయోగించి, బుర్రను ఉపయోగించి ఈ యొక్క ఆయుధాల్లో కూడా మనం మంచి రెవెన్యూ సాధించవచ్చు అంటూ వాటికి చాలా ప్రాముఖ్యతనిచ్చాడు. ఇచ్చినటువంటి ఈ దీంట్లో రెండు సార్లు గెలిచినటువంటి మోడీ చక్కగా ఆ ఎక్స్పోర్ట్స్ బాగా చేయిస్తున్నాడు. అంతేకాకుండా మిగతా దేశాలు కూడా భారతదేశం అంటే చాలా భయం కొలిపే విధంగా తన సైనిక విన్యాసాలు చేయిస్తున్నాడు. బేష్, ఇంత చేసిన మోడీ నేషనల్గా అంటే దేశంలో ఉన్నటువంటి రాజకీయాలు మాత్రం చాలా మురికి రాజకీయాలు చేస్తున్నాడని చాలామంది రాజకీయవేత్తలు చెప్తూ ఉంటారు. ఇది నాకు కూడా నిజమే అనిపిస్తుంది. ఏదేమైనా సరే ఎంట కలిసి రచ్చ గెలవమంటారు. అది మోడీ గారికి తెలియదు కాదు. ఒక్కసారి రిమైండ్ చేస్తాను.